హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, మీకు లైవ్ అప్డేట్స్ కూడా వస్తుంటాయండి. సో ఈరోజు వచ్చేసి నేను వెనస్డే లాగ్ అయితే చేస్తున్నానండి. మార్నింగే నేను లేవడానికి కొంచెం టైం అయితే పట్టిందండి. సో అందుకనే షూట్ అయితే చేయలేదు. ఆలుగడ్డ కర్రీ అలాగే రైస్ ఇంకా టిఫిన్ చేసి మా వారికి అయితే పంపించేసానండి. ఆఫీస్కి అయితే తను వెళ్ళిపోయారు. సో ఇలా నేను గిన్నెలన్నీ కడిగేసానండి. కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. సో మార్నింగ్ నిన్నటి బట్టలన్నీ కూడా మడతేసానండి. ఇప్పుడు మడతేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆన్ చేశాను. అవి కూడా రెడీగా ఉన్నాయి ఆరేయడానికి. సో అందుకని ఫస్ట్ అయితే బట్టలన్నీ తీసేసి ఇలా బట్టలు అయితే మడతేస్తున్నానండి. ఇంకా బట్టల స్టాండ్ కూడా ఖాళీగా ఉంది కాబట్టి బట్టలు కూడా ఆరేయాలండి. సో తర్వాత ఇవన్నీ ఫోల్డ్ చేసేసుకొని బట్టలన్నీ కూడా ఆరేసుకున్నానండి. అలాగే మా హస్బెండ్ షూస్ కూడా వాష్ చేసేసాను. సో అవన్నీ కూడా పని అయిపోయిందండి. మనం ఎప్పుడైనా ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ముందుగా రోజు చేసే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలండి. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ముందుగా వాళ్ళకి ఇష్టమైన కర్రీ ఏదైతే ఉందో అది కూడా చేసి పెట్టుకోండి. సో వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు లంచ్ పెట్టేసేయచ్చండి. నేనైతే ఆలుగడ్డ కర్రీ వాళ్ళకి ఇష్టమే కాబట్టి అదైతే చేసి పక్కన పెట్టాను. సో ఇంకా నేనైతే కిచెన్లో ఈ పని అయితే స్టార్ట్ చేశానండి. సో రైట్ సైడ్ ఉన్నాయి కదండి కబోర్డ్స్లో అవన్నీ కూడా నాకు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అందులో పైగా కడక కూడా ఒక 20 డేస్ అలా అవుతుంది. సో ఇవన్నీ కూడా డబ్బాలు అయితే ఇవాళ క్లీన్ చేసేసుకొని ఈ రైట్ సైడ్ పార్ట్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ముందుగా ఆ డబ్బాలలో ఏమున్నాయి అనేది చెక్ చేసుకొని, అలాగే పిండిలు అయితే బాగున్నాయా పాడైపోయాయా ఇవన్నీ కూడా చేసేసుకొని ఒకసారి డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకుంటానండి. తర్వాత ఈ ప్లేస్లో పెట్టొద్దు అనుకుంటున్నానండి డబ్బాలు అయితే నేను, ఎందుకంటే చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి. పైగా నాకు అందట్లేదండి అవి. అందకపోవడం వల్ల అలాగే పెండింగ్ అయిపోయి ఇంకా టైంకి అయితే యూజ్ చేయలేకపోతున్నాను. సో అందుకని ఫస్ట్ అయితే ఈ ప్లేస్ అంతా కూడా నాకు ఏవేవైతే అందుతాయి, అలాగే పై పార్ట్ కూడా ఎంటీగా వదిలేద్దాం అనుకుంటున్నా. అలాగే ఏవైతే నాకు అవైలబుల్గా అందుతాయో అవే పెట్టుకుందామని ఇలా ఇవైతే డబ్బాలన్నీ కూడా తీసి కింద పెట్టానండి. సో ఎందుకని పిల్లలు అయితే లంచ్ చేస్తున్నారండి. తర్వాత ఇంక ఈ డబ్బాలన్నీ కూడా ఒక్కొక్కటి అలా క్లీన్ చేసేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకుంటానండి. తర్వాత నేను మొన్న డీమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదండి, ఆ సరుకులన్నీ కూడా నేను ఊరికే అలా కబోర్డ్లో పెట్టేశాను. ఇంకా నాకు సర్దడానికి డబ్బాల్లోకి షిఫ్ట్ చేయడానికి అయితే కుదరలేదండి. సో అందుకని ఇవన్నీ కూడా నేను డబ్బాలన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత ఇంకేమైందంటే మొన్న సండే రోజు బెడ్స్ అయితే షిఫ్ట్ చేశాను కదండి. ఆ వెయిట్కి వెంటనే నాకైతే పీరియడ్స్ వచ్చి ఈ వెనస్డే రోజు అయితే నాకు 4th day అండి.
అందుకని ఇవన్నీ కూడా తలస్నానం చేసేసి సర్దేస్తున్నానండి డబ్బాల్లోకి. అలాగే శనగపిండి అండి, నేను కారపూస అది బూందీ చేద్దామని పిల్లల కోసము, అలాగే బూందీ లడ్డు చేద్దామని మా శనగపప్పు డిమార్ట్ నుంచి తెచ్చేసి మిల్లులో అయితే పట్టించానండి పిండిలాగా. సో అవన్నీ కూడా చెక్ చేసుకున్నాను, బాగానే ఉన్నాయి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇలా కొలిన్తో అయితే క్లీన్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఆ పైన సెల్ఫ్ అనేది నాకు అసలు అందట్లేదండి. డైలీ నేను నిల్చొని వంట చేసేటప్పుడు అందట్లేదని చెప్పి ఇలా ఆ కబోర్డ్ వరకు పైది వరకు వదిలేస్తున్నానండి. సో ఇంకా రైట్ సైడ్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా నేను పిండి వంటలు చేసుకునే నా థింగ్స్ అండి. ఇవన్నీ కూడా రైట్ సైడ్ కూడా మార్చేస్తానండి, ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్నవి ఏదైనా ఎమర్జెన్సీవి అలాంటివి పెట్టుకుందామని ప్లాన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే కూడా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా డబ్బాలు కూడా ఆరబెట్టుకుంటానండి. తర్వాత చూసారు కదా, అందకపోవడం వల్ల క్లీనింగ్ కూడా కష్టమైతే అవుతుందండి. సో అందుకని ఇలా నేను అంతకుముందు ఒకసారి ప్యూరిఫైర్ క్లీన్ చేసినప్పుడు ఈ కబోర్డ్స్ అయితే క్లీన్ చేశానండి. ఆ షెల్ఫ్స్ అయితే నాకు అసలు అందట్లేదు. సో ఇలా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రైట్ సైడ్ ఉన్న ఈ నా పిండి వంటలు చేసే ఐటమ్స్ కూడా టెంపరీగా లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని ఇది కూడా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత నా చేతిలో ఉంది కదండి ఆ కారపూస చేసే ఒక బిల్ల అడుగుదైతే మిస్ అయిపోయిందండి. చాలాసేపు వెతికాను, దొరకనైతే దొరకలేదు. అట్లీస్ట్ ఇల్లు దులిపే రోజైనా దొరుకుతుంది అనుకున్నాను, చూడాలి ఎక్కడ మిస్ అయిందో. సో ఇలా అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత నాకు ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ గిన్నెలు కడగడం వల్ల ఇప్పుడు ఈ డబ్బాలన్నీ కూడా ఫాస్ట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా సర్ది అయితే సర్దుకుంటానండి. పైగా ఈరోజు వెనస్డే అనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా కడుక్కుంటేనే ఇవన్నీ కూడా ఆరుతాయి. అలాగే టైంకి నేను ఈ సరుకులు అనేవి డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి. తర్వాత ఇంకా పిల్లలైతే లంచ్ తినేశారు కదండి. ఇప్పుడైతే మళ్ళీ డైలీ అంతే అండి, ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా ఎక్కువ స్వీట్ ఐటమ్స్ వెతుకుతూ ఉంటారు వాళ్ళు. యాక్చువల్గా నేను పల్లీ పట్టి చేద్దాం అనుకున్నానండి, బట్ ఏంటంటే లాంగ్ ప్రాసెస్, సాయంత్రం వరకు అవుతుంది అవ్వదు అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వడానికి గులాబ్ జామ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. వెతుకుతూనే ఉంటారండి, హాలిడేస్ కదా పిల్లలు, పాపం ఏదో ఒకటి. మొన్నటిదాకా డిమార్ట్లో స్నాక్స్ తీసుకొచ్చాను, అవైతే లాస్ట్లో ఉన్నాయి కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయింది ఇంకా. సో ఇప్పుడైతే ఇంకా గులాబ్ జామ్ కూడా చేయాలండి. ఈ పెద్ద పెద్ద డబ్బాల్లోకి చెప్పాను కదండి, ఎక్కువ అవసరం ఉన్నవి ఎక్కువ, అలాగే తక్కువ అవసరం ఉన్నవి తక్కువ అని. సో ఇందులో ఏమేమి సర్దుకుంటానో అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా క్లియర్గా చూపిస్తాను. అలాగే థంబ్నైల్ కూడా చూశారు కదా, ఇక ఇలా సర్దుకుంటే మీకు ఏది కంటికి ఈజీగా కనిపిస్తుంది, అలాగే వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి గ్రోసరీస్ అనేవి. ఒక్కసారి అయితే ఇలా మనకి కళ్ళకు కనిపించేలాగా క్లీన్గా సర్దుకుంటే ఎలా ఉంటుంది, ఐటమ్స్ అనేవి వేస్ట్ అవ్వకుండా చూపిస్తాను. ఇంకా నా దగ్గర కేజీ డబ్బాలు అలాగే వేరే ప్లాస్టిక్ డబ్బాలు కూడా ఉన్నాయండి. అవన్నీ నేను రైట్ సైడ్ కబోర్డ్లో పెట్టుకున్నాను. అవి కూడా క్లీనింగ్ చేసి ఎలా సర్దుకోవాలనేది స్పెషల్ వేరే ఇంకొక లాగ్లో అయితే చూపిస్తానండి. ఎందుకంటే అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం కానీ ఇంకా ఏదైనా రోజు చేసే పనులన్నీ కూడా టైం టేబుల్ అనేది డిస్టర్బ్ అవుతుందండి. ఎప్పుడైనా కొంచెం కొంచెంగా సర్దుకుంటేనే మనకి ఫ్యామిలీ ఇల్లు అంతా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ నీడ్స్ అన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేయలేము. సో అందుకని నేనైతే కొన్నే పెట్టుకున్నానండి ఈ రోజుకి. చూసారు కదా, వీటికే చాలా లేట్ అయిపోయింది. సో ఇలా అన్నీ కూడా కడిగేసి ఆరబెట్టుకున్నానండి. తర్వాత ఇంకా నేను ఏం చేశానంటే కాసేపు పిల్లలు స్వీట్ స్వీట్ అంటున్నారు కదా, ఇంకా అంతకుముందు గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే సగం చేసి సగం అయితే పక్కన పెట్టానండి. సో ఇంకా గులాబ్ జామ్ కూడా చేసేసి పిల్లలకైతే పెట్టేస్తానండి. చాలాసేపటి నుంచి ఏదైనా స్వీట్ కావాలి అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఇంకా సరే అని నాకు కూడా ఇష్టమే అండి గులాబ్ జామ్ అంటే, నేను కూడా తినేస్తాను బాగానే. సో ఇలా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గులాబ్ జామ్ అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, పిండి ఎప్పుడైనా పిసుక్కుంటూ కలపొద్దండి గులాబ్ జామ్ అనేది. జస్ట్ కొంచెం వాటర్ వేసి మెల్లగా లూజ్ అవ్వకుండా, మామూలుగా వేరే పిండి అయితే మనం లూజ్ అయితే గోధుమ పిండి బియ్య పిండి యాడ్ చేసుకోవచ్చు కదండి, బట్ గులాబ్ జామ్కి అయితే అలా ఉండదు. అందుకని జాగ్రత్తగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. తర్వాత నేను చూసారు కదా, గుండ్రంగా అయితే చేసి పెట్టుకున్నాను బాల్స్ కూడా. తర్వాత షుగర్ కూడా నానబెట్టుకున్నానండి. ఈక్వల్గా అండి, ఎప్పుడైనా గులాబ్ జామ్ చేసేటప్పుడు ఒక గ్లాస్ షుగర్ తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి ఈక్వల్గా. అప్పుడైతేనే మనకి టేస్టీగా ఉంటుంది జ్యూస్ అనేది, షుగర్ సిరప్ అనేది. సో ఇలా నేను ఇంకా ఫ్రై చేయడానికి ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. తర్వాత షుగర్ సిరప్ కూడా వేడవుతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే గులాబ్ జాము, ఎక్కువ వాటర్ వేస్తే అస్సలు బాగోదండి. సో చూసారు కదా, సన్నని మంట పైన గులాబ్ జామ్ బాల్స్ అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. సో చూసారు కదా, గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత ఇంకా పిల్లలకు కూడా పెట్టేస్తానండి, ఎందుకంటే వెయిట్ చేస్తున్నారు కదా. సో నాకు కూడా ఇష్టమే, నేను కూడా కొంచెం తినేసి ఇంకా పిల్లలకు కూడా కొంచెం పెట్టేసి నేనైతే కాసేపు పడుకున్నానండి. అంతకుముందే 2 డేస్ నుంచి టైర్డ్ అయిపోయింది కదా బాడీ, నిద్ర లేదండి. స్టాండ్ చూసారు కదా, ఇంకా మా బాబు ఏదో పిలిచాడని గబుక్కుని లేసి దాని మీద కాలు పెట్టానండి. స్టాండ్ అయితే బెండ్ అయిపోయింది, చూడాలి రిపేర్ అవుతుందో లేదో. నేను ఇందాక డబ్బాలు అయితే కడుక్కున్నాను కదండి, క్లీన్ చేసుకున్నాను. కాసేపు పడుకుని లేచేసరికి కొంచెం డ్రై అయిపోయాయండి. సో క్లాత్తో దూడ్చేసి నీట్గా ఇలా అయితే పేపర్ పైన అన్నీ కూడా క్లియర్గా రాసేసి ఏ డబ్బాలో ఏముంది అనేది క్లియర్గా రాసి అయితే పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టీల్ డబ్బాల్లో అంత తొందరగా దొరకవు కదండి మనకి, అందుకని ఇలా స్టీల్ డబ్బాల పైన పేపర్తో రాసేసి అతికిచ్చారనుకోండి, ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు నేను సర్దుతున్నవి నేను పిండి ఐటమ్స్ చేసుకుంటాను కదండి, కారపూసలు, అలాగే పూరీలు, కట్టెగారెలు, అరిసెలు, ఇలాంటివన్నీ, గవ్వల చెక్క ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయండి. ఇవి డైలీ వాడం కదండి, అందుకని నేనైతే ఇలా ఒక సెల్ఫ్లో పెట్టుకున్నాను. అందుకని మనకి ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్గా దొరుకుతాయి. సాయంత్రం అయితే ఇంకా నేను మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చానండి. ఇలా కూరగాయలన్నీ తెచ్చేసుకొని ఇంకా వెంటనే ఫ్రిడ్జ్లో అయితే ఒక్కొక్కటి సర్దుకున్నానండి. ఎందుకంటే అప్పటికే డిన్నర్ టైం అయిపోతుంది, పిల్లలకి వంట చేయాలి, తర్వాత మా వారు కూడా వచ్చే టైం అవుతుంది కదా. సో మార్నింగ్ ఏంటంటే కొంచెం కొంచెమే తిన్నారండి. మధ్యాహ్నం లంచ్ పిల్లలు రైస్ కొంచెం ఎక్కువనే మిగిలింది, అందుకని ఆ రైస్ని నేనైతే ఇంకా లెమన్స్ కూడా తెచ్చానండి మార్కెట్లో. కొంచెం లెమన్ రైస్ లాగా ఇలా అన్నీ కూడా పసుపు ఇంకా ఇవన్నీ కూడా పట్టేసుకొని ఇలా లెమన్ రైస్ అయితే చేస్తానండి. అప్పటికప్పుడు వేడివేడిగా ఉంటుంది. అలాగే రైస్ కూడా ఒక్క ముద్ద కూడా వేస్ట్ అవ్వదండి. నేను ఎప్పుడు మిగిలిపోయినా ఇలాగే చేస్తుంటానండి, లేదంటే ఎగ్ రైస్ లాగా కూడా చేస్తానండి. తర్వాత మా వారికి కూడా చపాతీలు అయితే రెడీ చేసేసానండి. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ ఫుడ్ పెట్టేసి తర్వాత ఇంకా మా వారు వచ్చాక ఈ చపాతీలు అనేవి హాట్ బాక్స్లో పెట్టుకుంటానండి. సో 1 అవర్ వరకు హాట్ హాట్గా ఉంటాయి. ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.